హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఏదో చేస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి. ఇంకా అక్కడైతే బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోతానైతే. ఇంకా సండే స్పెషల్ అని చెప్పాను కదా, నిన్న ఏ రోజు అయితే పెడతా ఉన్నాను సండే స్పెషల్ అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 9 అట్లా అవుతుందనమాట. అయితే ఇంకా పూరి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పూరి పిండి అయితే కలుపుతూ ఉన్నాను, సారీ కలుపుతూ ఉన్నాను అనమాట. పూరి పిండి అయితే కలుపుతూ ఉన్నాను. ఇంకా పూరి పిండి కలిపి చేసేంతసేపు అయితే, పూరి చేసేంతసేపు అయితే ఇంకా జాయిన్ బయటకైతే వెళ్ళిండు అనమాట. ఇంకా బయట నుంచి చికెన్ అయితే తీసుకొచ్చినాక అది చికెన్ అయితే ఇంకా వండాలన్నమాట. వండాలి. ఇంకా అక్కడ టోనీ అయితే కూర్చొని అయితే ఇంకా టీవీలో కార్టూన్ పెట్టుకున్నాడు అనమాట. ఇంకా అవి అయితే చూస్తూ ఉన్నాడు. అవి ఏంటియో చూస్తాడండి, చించాన్లు అవి ఇవి అన్నీ చూస్తాడు అనమాట. ఇంకా అక్కడ సినిమా చూస్తూ ఉన్నాడో మరి కార్టూన్ చూస్తూ ఉన్నాడో గుర్తుకు లేదు నాకైతే. ఇంకా అక్కడైతే నేను కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా అది కలుపుకుంటూ ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా పూర అయితే వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఆ పిండిని అయితే మంచిగా కలుపుతూ ఉన్నాను. ఫస్ట్ అయితే వాటర్ పోసి కలిపిన తర్వాత ఆయిల్ వేసి కూడా మంచిగా అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇంకా కలిపేసి దాని తర్వాత చిన్న చిన్న బాల్ చేసుకొని ఇంకా పూరి చేస్తే ఇంకా పని అయిపోదండి. ఇంకా చాలా పని ఉన్నది. సండే రోజు అయితే అసలు ఇంత కూర్చోలేదండి. ఒక పని తర్వాత ఒక పని వస్తూనే ఉన్నది, ఇంకా చేస్తూనే ఉన్నాను అనమాట. ఇంకా అక్కడైతే పిండి అయితే కలుపుతా ఉన్నాను. పిండి కలిపి పెట్టుకున్నాక చిన్న బాల్ వేసుకొని ఇంకా పూరి అయితే చేయాలి. ఇంకా పూరీలు అన్నీ చేసేసి ఒక పెట్టుకున్నాను అనమాట ఒక దాని మీద. ఇంకా అన్నీ చేసేసుకున్నాను. కొన్ని కొన్ని అంటే సగానికి ఎక్కువనే చేసిన ఇట్లా పూరీలు సగానికి ఎక్కువ చేసి ఒక పేపర్లో అయితే వేసుకున్నా. ఇవి సగం ఈ సగం చేసేసినాక మళ్ళీ తర్వాత ఆ సగం చేయొచ్చని సగానికి ఎక్కువనే చేసినాం ముద్దలు అయితే అండ్ పూరీలు అయితే. ఇంకా అవి చేసేసి పక్కకైతే పెట్టేసి మళ్ళీ ఎన్ని బాల్ ఉన్నాయో ఇంకా ఆ బాల్ ఆ ముద్దలు కూడా చేసేయాలన్నమాట. ఇంకా పూరి అయితే చూడండి ఇంకా అంత మంచిగా కలిపిన కాబట్టి పూరి అయితే వంగుతూ ఉందన్నమాట. పూరి చూడండి ఎంత మంచిగా కింద వేసుకున్నాను. అన్నీ మళ్ళీ చేయడం అని ఇబ్బంది, చేసుకుంటూ కాల్చుకుంటూ ఇబ్బంది అని చెప్పేసి అన్నీ ఒకసారి చేసుకొని దాంట్లో వేసుకున్నాను. తర్వాత అయితే కాలుస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మంచిగా అయితే వంగేసినాయి పూరీలు అయితే చాలా బాగా వంగినాయి. ఇంకా పూరీలు అయితే వంగినాయి అనమాట. ఇంకా పూరీలు కాల్చడం కూడా అయిపోతూ ఉంది. ఇంకా చేతిలో 1 2 3 అట్లా పెట్టుకున్నాను అనమాట. అట్లా పెట్టేసుకొని ఇంకా కాలుస్తూ ఉన్నాను.
పూరీలు అయితే ఇంకా రెడీ అయిపోతూ ఉన్నాయన్నమాట. అండ్ సండే రోజు మీరేం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. అండ్ మీరేమేం వంటలు వండుకున్నారో, ఏమేం చేసుకున్నారో అయితే కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా మాది వచ్చేసి చికెన్ కర్రీ అండ్ పూరి అన్నమాట. ఇవి మాయి సండే స్పెషల్. అండ్ పూరి చాలా రోజులు అవుతుంది చెయ్యగా, ఎప్పుడు చపాతీలే చేస్తూ ఉన్నాం కదా, అందుకని చెప్పేసి ఇంకా పూరి అయితే చేసిన అనమాట. చికెన్ కర్రీలోకి బాగుంటుంది అని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ కూడా ఇంకా ఉడుకుతూ ఉందన్నమాట. ఇంకా మొత్తం వీడియో ఏం తీయలేదు. చికెన్ అయితే మంచిగా ఉడుకుతూ ఉంది. ఇంకా సూప్ అంతా ఇంకా దాకా పెట్టుకోలే, కొద్దిగా వాటర్ వాటర్ పెట్టుకుంటారు. వాటర్ వాటర్ నాకు అస్సలే ఇష్టం ఉంటుంది కర్రీ, దగ్గరికి ఇష్టం ఉంటుంది. అండ్ చికెన్ కర్రీ గ్రే మన అట్లుండకుంటేనే బాగుంటుంది, పులుసు పులుసు ఇట్లుంటేనే బాగుంటుంది అనమాట. దగ్గర మంచిగా చిక్కగా అట్లా చిక్కగా ఉంటే బాగుంటుంది. అంటే గ్రేవీ ఉండొచ్చు, కాకపోతే చిక్కగా ఉండాలి గ్రేవీ, మన నీళ్ళు నీళ్ళు ఉండద్దు అన్నమాట. చూడండి ఇంకా నీళ్ళు నీళ్ళు ఉన్నది. ఇంకా కొత్తిమీర వేసి మసాలా వేసి ఇంకో కొద్ది 10 నిమిషాలు పెట్టేస్తే ఆ పలస పలసదంతా ఇగ్గుకొని చిక్కగా అవుతుంది అనమాట. ఇంకా అదైతే ఉడుకుతుంది కాసేపు, ఇంకా ప్లేట్ పెట్టేసి తర్వాత అయితే తీసేద్దాం. ఇంకా చూడండి దగ్గరికి అయితే వచ్చేసింది అన్నమాట కర్రీ అయితే ఎంత మంచిగా ఉడుకుతుందో. సౌండ్ పెడదాం అనుకున్నా కానీ టీవీలో ఆ కాటన్ పెట్టిండని చెప్పిన కదా, ఇంకా దానివల్లనే పెట్టలేదు సౌండ్. నేనైతే చిన్న బుడగ బుడగ అని సౌండ్ మంచిగా అట్లుండాలి కర్రీ అనేది చాలా దగ్గరికి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి అయితే దించేసిన అనమాట. మనం స్టవ్ ఆఫ్ చేసినాక కొత్తిమీర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి పూరి ఎట్లొచ్చిందో అసలు, ఇట్లా అంటేనే చినిగిపోతుంది అనమాట. ఇంకా బౌల్లో కర్రీ అయితే వేసేసుకున్నాము. ఇంకా అక్కడైతే కర్రీ పూరి అయితే తినేస్తూ ఉన్నాం అనమాట. సూపర్ ఉంది మమ్మీ అని చెప్తా ఉన్నట్టు నిన్ను సీటి. ఇంకా కుర్చీలు తీసి పక్కకైతే పెట్టేసిన. అండ్ వేరే దిక్కు కూడా వేయచ్చు, కాకపోతే ఎందుకని చెప్పేసి ఇంకా ఒకటి దాని మీద ఒకటైతే పెట్టేసినాం. ఇంకా అవైతే స్వీట్కి అయితే వేసేసిన. ఇంకా ఇవి నా కోసం వేసుకున్న పూరి అయితే మాత్రం అసలు చెప్పలేనండి, అంత బాగా వచ్చిందనమాట. చాలా బాగా వచ్చింది పూరి అయితే. ఇంకెక్కడైతే తినేస్తూ ఉన్నాం అన్నమాట. చాలా బాగుంది పూరి అయితే, అసలు చూస్తూ ఉంటే నీకు నోరు ఊరుతుంది అట్లుంది. ఇంక ఇది ఏ రోజుదో అనుకోకండి, ఈ బ్లాగ్ మొత్తం సండే రోజుదే పెట్టేసిన నేనైతే. ఇంకక్కడైతే తినేస్తూ ఉన్నాం. తర్వాత అయితే ఇంకా పక్కింటి ఫ్రెండ్ అని చెప్పాను కదా, ఇంకా అక్క వచ్చేసి సండే రోజు వాళ్ళు కార్తీక మాసం మొత్తం, వాళ్ళు ఆంధ్ర నుంచి వచ్చిళ్ళు, అయితే కార్తీక మాసం మొత్తం నాన్ వెజ్ తినరంట. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా మిల్మికర్ల బిర్యానీ చేసింది. అండ్ ఆలు కాగులు శనగలు కర్రీ చేసింది. వాళ్ళు ఆర్మీ ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు అనమాట. బాయ్.